హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్ని పంచపక్ష పరమాన్నాలు ఉన్నా కానీ ఈ చట్నీతోనే రైస్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది, వేళ్ళు కూడా వదలకుండా జుర్రుకొని తినేస్తారు. ఈ చట్నీ ఏంటనే కదా మీకు వీడియోలో చూపిస్తానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుని పల్లీలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకొని ఈ పల్లీల్ని ఇందులో వేసేసుకుందాం. వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించేయండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పల్లీ లోపల వరకు హీట్ అనేది వెళ్ళి మనకు పల్లీ అనేది చాలా పర్ఫెక్ట్గా వేగుతుంది. అదే కళాయిలో పల్లీలు తీసేసి ఆయిల్ వచ్చి ఒక రెండు టీ స్పూన్లు వేసుకుని ఒక పది పచ్చిమిర్చి, టమాటాలు వచ్చేసి ఒక పావు కిలో వరకు కట్ చేసుకున్నానండి. వీటిని కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసి మగ్గించేసుకుందాం. ఇంకా చూడండి, చక్కగా మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం వదిలేసి ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక గుప్పిడంత కరివేపాకు వేయండి. కరివేపాకు వేసి వేసి చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత ఇది మొత్తం కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపేసి నేనైతే చింతపండు ఉడకబెట్టి గుజ్జు తీసింది ఉందండి. ఆ గుజ్జు తీసిన చింతపండు అనేది ఒక రెండు టీ స్పూన్లు వేసాను. డైరెక్ట్గా చింతపండు వేయకోకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి పచ్చడి చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి చింతపండు అనేది ఎక్కడా తగలదు, ప్లస్ మనకి పులుపు కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా మగ్గించిన తర్వాత ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలని లైట్గా పొట్టు తీసి వేసుకొని, వెల్లుల్లిపాయలు ఒక రెండు దంచి వేసుకొని, జీలకర్ర వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి. అలాగే పసుపు వచ్చేసి ఒక టీ స్పూను, సాల్ట్ వచ్చేసి మీ దగ్గర గల్లులుప్పు ఉంటే గల్లులుప్పు అయినా రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు, లేదా సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఎందుకంటే మనకి పచ్చిమిర్చి ఇవి నలగవు కాబట్టి పల్లీలను ముందుగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు చల్లారిన ఈ పచ్చిమిర్చి టమాటాలను కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ పోపు దినుసుని దోరగా వేయించేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఎండుమిర్చిని ఒక రెండు వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగిపోయే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ పోపు మొత్తం కూడా చక్కగా ఇలాగా దోరగా వేగిపోతుంది. మీకు ఇష్టమైతే ఒక చిటికెడంత ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా వేగిన పోపుని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఈ పచ్చట్లో వేసేయండి.
చూసారుగా, మనం కచ్చాపిచ్చాగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టొద్దు పచ్చడి అనేది. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మీరు పోపు లేకపోయినా సరే డైరెక్ట్గా ఇలా అయినా వేసుకుని తినేయచ్చు. అంతేనండి. ఈ పోపు మొత్తాన్ని కూడా ఇలా వేసేసి బాగా కలిపేసి వేడి వేడి అన్నంలో చెంచాడంతా నెయ్యి వేసి ఒక చెంచాడు ఈ పచ్చడి వేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ లాగించేస్తారు. ఎన్ని పంచపక్ష పరమాన్నాలు ఉన్నా కానీ ఈ చట్నీతోనే మొత్తం రైస్ మొత్తం లాగించేస్తారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.